రాష్ట్ర వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ సిఆర్ రాజన్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు.
తిరుచానూరు మాజీ సర్పంచ్, చిత్తూరు పార్లమెంట్ మాజీ అధ్యక్షులు సిఆర్ రాజన్ జన్మదిన వేడుకలు ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. జన్మదిన వేడుకల్లో భారీ కేక్ కట్ చేసి పలువురు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా చిత్తూరు పార్లమెంట్ కార్యదర్శి మోహన్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ సిఆర్ రాజన్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించామని, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్ సూచనలతో తెలుగుదేశం పార్టీని మరింత పటిష్టపరుస్తూ కుల మతాలకు అతీతంగా పేద ప్రజల కొరకు నిరంతరం కృషి చేయాలని, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారి ఆశీస్సులతో మరిన్ని జన్మదినోత్సవాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షించారు. అనంతరం మీడియా రంగంలో ప్రజలకు నిజాన్ని నిర్భయంగా నేరుగా చేరవేస్తున్న city cable నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ వేడుకల్లో సిఆర్ తేజేశ్వర్, సిఆర్ జ్ఞానేశ్వర్, ఇంద్రసేనారెడ్డి, మునిరత్నం రెడ్డి, శేషాద్రి, నీలకంఠం, వంశీ, బాలాజీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజు పదకొండవ తేదీన చిత్తూరు డిస్టిక్ నలుమూలల నుంచి వన్నికుల క్షత్రియ నాయకులు, బీసీ నాయకులు మరియు ఆయన అభిమానులు అందరూ తండోపతండాలుగా వచ్చి కేక్ కట్ చేసి ఆయనకి గజమాలలు వేసి చాలా బ్రహ్మాండంగా బర్త్డే సెలబ్రేషన్ జరిగింది. అదేవిధంగా తిరుచానూరు గ్రామ ప్రజలకు మా సిఆర్ రాజన్న గారి తరపున మరియు టీడీపీ నాయకుల తరపున, మా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారి తరపున ప్రతి ఒక్కరికి సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు.